మా ఇంట్లో వేసిన ముగ్గులన్నీ ఒకసారి నేను మీకు చూపిస్తాను. మామూలుగా ప్లెయిన్గా ఉండడం కన్నా కలర్స్తో ముగ్గులు వేస్తే బాగుంటుంది అని నాకు అనిపించింది. యాక్చువల్లీ ఈ ఐడియా ఎప్పుడు వచ్చింది అంటే, మొన్న సంక్రాంతికి జాలాది వెళ్ళాను కదా, అక్కడ చూస్తే మంచిగా అనిపించింది. అంటే చిన్నప్పుడు ఎప్పుడో మనం వేసుకునే వాళ్ళం. సో ఇప్పుడు కూడా ఒకసారి వేద్దాం, బాగుంటే కొన్ని రోజులు ఉంటుంది, బాగాలేదనుకోండి కొన్ని రోజులు అయినాక ఎలాగో పోతుంది కదా అని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఫైనల్గా వేయించిన ముగ్గు అయితే ఇది. నేను ఒక డిజైన్ ఇచ్చాను, బట్ అతను ఈ డిజైన్ కన్నా ఇది బాగుంటుందండి, తామర పూలది ఇంటి ముందు వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఆయన వేశారు. ఇది ఇచ్చింది మటుకి నిధి. యాక్చువల్గా మీకు వీడియోలోకి వెళ్తే కంప్లీట్ డీటెయిల్స్ వస్తాయి, ఒకసారి ఫాలో అవ్వండి. మొన్న ఇల్లంతా పెయింటింగ్ చేయించాం కదా, ఇక్కడ గడపకి కలర్ వేసి ఉంది, ఎల్లో కలర్. అండ్ ఇక్కడ సుధాకర్ గారు ఉన్నారనమాట. మా నిధి మీ అందరికీ ఐడియా ఉంది కదా. సో సుధాకర్ గారు మంచి ఆర్టిస్ట్ అండి. ముగ్గులు కానీ గోడ మీద పెయింటింగ్ కానీ చాలా బాగా వేస్తారు. సో ఏంటి అంటే నేను ఎక్కడ చూసానంటే, నిధి వాళ్ళు కొత్తిల్లు కట్టుకున్నారు, మనము హోమ్ టూర్ కూడా చేసాం కదా, వాళ్ళ గడపలకు కానీ మొత్తం అపార్ట్మెంట్స్ మొత్తంలో ముగ్గులన్నీ సుధాకర్ గారే వేశారు, చాలా నచ్చాయి. సో మన దగ్గర వర్క్ చేసే వాళ్ళు, మనతో ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయాలి అని చెప్పి నేను కాల్ చేసి పిలిపించాను. వచ్చిన తర్వాత ఇల్లు చూసి, గడపలు చూసి, వాల్ చూసి ఏది వేస్తే బాగుంటుందని నాకు సజెషన్స్ ఇచ్చారు. అండ్ నా టేస్ట్ కూడా చెప్పడం వల్ల కొన్ని ఫిక్స్ అయ్యామన్నమాట. ఇక్కడ మటుకి ఒకటి మంచి కలర్స్తో, కంప్లీట్ కలర్స్తో పెద్ద ముగ్గు ఒకటి సెలెక్ట్ చేశాను. అండ్ గడపలకేమో మొన్న నేను జాలాదికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా డిజిటల్ లాగా వేశారనమాట, మంచి స్ట్రోక్స్ ఇస్తూ చాలా బాగుంది. సో అలాంటి స్టైల్లో కావాలంటే ఆ గడప చాలా పెద్దది. సో మనకున్న గడపని తగ్గట్టుగా ఇక్కడ మనం ఇప్పుడు పెయింట్ చేయిస్తున్నాం. అండ్ ఇక్కడ వాకిట్లో కూడా ఇక్కడ ఏంటంటే రాజేష్ మొత్తం వైట్ కలర్ వేయించాడు. ఎందుకంటే అది పాచు పడుతుందండి, వర్షాకాలంలో పాచు పట్టడం వల్ల జారుతూ ఉందన్నమాట, ఎక్కడ పడతాం, మెయిన్ అత్తమ్మ కోసం, పిల్లల కోసం. సో దాని మీద బ్రౌన్ కలర్ ముగ్గేద్దాము అనేసి అదొకటి అనుకున్నాం. అండ్ ఇటు సైడ్ గడప రండి చూపిస్తాను. ఇటు సైడ్ కూడా గడపకి ముగ్గు. ఇంకా నేనైతే సుధాకర్ గారికే ఇచ్చేసాను, మీకు ఏది బాగుంటే అది వేయండి. అండ్ ఇక్కడ ఒకటి ముగ్గు వేయిస్తున్నాం అనమాట. అప్పట్లో మేము చిన్న ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇంట్లో ముగ్గులు వేసుకునే వాళ్ళం. తర్వాత ట్రెండ్కి తగ్గట్టుగా చేంజ్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు అందరూ వేయించుకుంటున్నారు. నాకు కూడా ఇష్టం, ముఖ్యంగా మా ఆయనకి చాలా ఇష్టం ఇట్లా ముగ్గులు వేయడం. సో రండి, ఇక్కడ కూడా దేవుని రూమ్ దగ్గర చిన్న ముగ్గేస్తే బాగుంటుంది కదా. ఎవ్రీడే మేము గడపలు కడిగి మళ్ళీ ముగ్గేస్తాం, బియ్యపిండితో వేస్తాం, బొట్లు పెడతాం. బట్ పర్మనెంట్గా ఒక ముగ్గు ఉంటే చూడడానికి చాలా కలగా ఉంటుంది కదా. సో ముగ్గులు వేసేటప్పుడు వీడియో పెడితే బాగుంటుంది, మీకు కొంచెం టైం పాస్ అవుతుంది అని చిన్న వీడియో. సో ఏమేమి సెలెక్ట్ చేసుకున్నాం, అసలు ఏమేమి ముగ్గులు వేస్తున్నారు అన్నదే ఈ వీడియో. ఫస్ట్ అవుట్లైన్ గీసుకొని ఇలా వేస్తున్నారండి. జస్ట్ నేను లోపలికి వెళ్ళి వచ్చే లోపల అవుట్లైన్ వేసేసారు, ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తున్నారు అనమాట.
మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి?
30 years.
30 years experience. Oh super. Next దీనికి బ్లూ లైన్ ఇస్తున్నారా?
ఇది టూ కలర్ షేడింగ్తో వస్తుంది.
ఓకే,
అది మీరు పద్దాలు ఉండరు కాబట్టి ఆ షేడింగ్లు చూపించాలా.
చూపించండి. అసలు ఆయనకి వీడియోలు తీయడము, నెట్లో పెట్టడము అసలు ఏం తెలియదండి పాపం. నేనే మీరు ఇంత బాగా వేస్తున్నారు కదా, మన దాంట్లో పెడితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది పెడతాను అంటే, ఓ అట్లా కూడా పెట్టొచ్చా అంటున్నారు. అసలు నిజంగా ఆయనకి ఏం ఐడియా లేదు, పని చేసుకుంటూ పోవడమే పాపం వాళ్ళకి తెలిసింది. ఇవి ఎన్ని సంవత్సరాలు ఉంటాయండి? అంటే రోజు కడుగుతే పోతాయేమో.
5 years above, 5 years above
5 years above ఉంటాయా? బాగా సర్ఫేస్ రోజు రుద్దితే పోతాయేమో కానీ మామూలుగా కడిగితే ఒకవేళ కొంచెం మధ్య మధ్యలో పోయినాయి అంటే వచ్చి టచ్అప్ ఏమన్నా ఇస్తారా?
చేస్తా, చేసి పెడతా.
వైట్తో అవుట్లైన్ ఇస్తున్నారు.
వైట్ అండ్ బ్లూ కలిస్తే బాగుంటుంది.
వైట్ అండ్ బ్లూ కలిస్తే లుక్ బాగుంటుంది. ఒకవేళ మొత్తం వేసిన తర్వాత ఇంకా మధ్య మధ్యలో పోయింది, కొంచెం క్లియర్ చేయాలి అనుకుంటే మొత్తం తీసేస్తారా?
తీయాలి అంటే తీసేయచ్చు, లేదు ఆ టచ్అప్ చేసుకుందామంటే ఇప్పుడు ఈ బ్లూ కలర్ ఉంది కదా, ఈ బ్లూ కలర్ ఒకళ్ళు తీసేయాలనుకుంటే తీసేయచ్చు, లేదనుకుంటే సేమ్ కలర్ మళ్ళీ టచ్అప్ చేసేసి యాజ్ టీజ్గా అలా చేసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు రెగ్యులర్గా వేయించుకునే ముగ్గుకి ఒక కాస్ట్, ఇట్లా డబల్ షేడ్ వచ్చి వేరియేషన్ ఉండాలి అంటే ఒక కాస్ట్ అట్లా చేస్తారు.
ఇది మామూలుగా యాక్చువల్గా ఇది 5000 అబోవ్ ఉంటుంది ఈచ్ వన్, సైజెస్ని బట్టి.
ఓకే.
ఇదే సైజ్ ఇంకొంచెం పెద్ద అమ్మ
పెయింటింగ్ మీరే తెచ్చుకుంటారు కదా? పెయింట్స్ మీరే తెచ్చుకుంటారా?
కంప్లీట్ మాయే ఉంటాయి, సైజుని బట్టి ఉంటుంది. ఇది యాక్చువల్గా ఇంకా సైజ్ ఇది చిన్నదే, ఇది కొంచెం పెద్ద సైజు, ఇంకొంచెం పెద్దగా ఉందనుకోండి 8000 ఈచ్ వన్, 10,000 కూడా ఉంటుంది. అది మల్టీ కలర్స్, ఇట్లా 4 కలర్స్తో ఇట్లా షేడింగ్లతో వస్తే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది అన్నమాట.
ఓకే.
Multi colours.
మనమైతే కంప్లీట్గా ఒక గుత్తలాగా మాట్లాడుకున్నాం కాబట్టి ఇట్లా పెద్ద ముగ్గులు మనకి 5000 లాగా చేశారు. మామూలుగా అయితే ఇట్లా ఓన్లీ ఇండివిజువల్గా ఒకటే అయితే 5000 అబౌట్ టు 8000 10,000 ముగ్గులు కూడా ఉంటాయంట. సో అందుకనే నేను ఇంకెక్కువ ఉంటాయా లేవా అని క్లియర్గా అడుగుతున్నాను అనమాట.
ఇంటి ముందర అయితే ఇలా అయిందండి, ఇంకా ఫినిష్ అవ్వలేదు. మధ్యలో ఇక్కడ వైట్ రావాలి, బార్డర్స్ ఫినిష్ అవ్వలేదు. గడపదైతే చాలా బాగుంది. మధ్య మధ్యలో వేసేటప్పుడు మీకు క్లిప్స్ యాడ్ చేసాం కదా, సో చాలా ఫాస్ట్గా వేస్తున్నారు. బట్ చాలా సన్న అంటే సెన్సిటివ్ వర్క్ అండి ఇది, చిన్నగా మెల్లిగా చేయాల్సిన వర్క్. ఇందులో మనకి వైట్ రావాలి. అండ్ ఇటు రండి, ఇక్కడ ఇది ఇంకా ఫినిష్ అవ్వలేదు, కంప్లీట్గా అవుట్ బార్డర్ వస్తుంది. మధ్యలో స్ట్రోక్స్ ఇవ్వలేదు, ఇంకా స్ట్రోక్స్ వస్తాయి. గడప చాలా నచ్చింది నాకు. గడప డిజైన్ చాలా ట్రెడిషనల్గా చాలా చాలా బాగా అనిపిస్తుంది. నేను జాలాదిలో ఎలా చూసానో ఏం కావాలనుకున్నానో అదే వచ్చింది. ఫ్రంట్ గడప కూడా బాగుంది, అది కూడా చూపిస్తాను రండి. ఫ్రంట్ గడప కూడా బాగుంది చూడండి. రాగానే ఫస్ట్ గడప అందం అండి ఇంటికి. గడప ముగ్గులు బాగుంటే ఇల్లు మంచిగా కనిపిస్తుంది. అందులో కంప్లీట్గా ట్రెడిషనల్గా లుక్ చేద్దామనేసి అనమాట. ఇక్కడ కూడా వేయించాను, ఇది చూపిస్తాను రండి మీకు. ఈ ముగ్గు ఒక్కటే నాకు చెప్పేశాను నేను, అంటే నేను బయటికి వెళ్ళాను, వాణి పిలిస్తే వాణి దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి ఇక్కడ వేసేసారు. ఇది ఇంకా కొంచెం ఏదైనా మంచిగా వేయొచ్చేమో అండి, ఇది రెగ్యులర్ ముగ్గే కదా నేను కూడా వేస్తాను అంటే, లేదమ్మా ఇక్కడ బయట ఇది ఆల్రెడీ పెయింట్ వేసారు కదా, దీన్ని హైలైట్ చేద్దాం చేద్దాం అంటున్నారు. చూడాలి మరి ఏం చేస్తామని. ఇక్కడ చూడండి సింపుల్గా ఇలా పెట్టించాను, ఇది మంచిగా అనిపిస్తుంది నాకైతే, గొలుసుల్లాగా.
తీసుకున్నాడు బా ఐదు.
తొందరగానే ఆరిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టట్లేదు. అదే మనం వేయాలంటే ఇంత కరెక్ట్ ఫినిష్ రాదు. పెయింట్ ఉంటే వేయొచ్చు కదా మీరు అనుకోవచ్చు, కానీ అంత మంచి ఫినిష్ మనకి రాదు. వాళ్ళకంటే ఎక్స్పీరియన్స్ ఉండి ఉండి 30 years ఎక్స్పీరియన్స్తో వాళ్ళు వేసారు కాబట్టి పాపం పొద్దున ఎప్పుడో స్టార్ట్ చేస్తే ఇప్పటివరకు వర్క్ అవుతుంది. మళ్ళీ మధ్యలో ఏమైనా కలర్ అక్కడిక్కడ పోతే కనుక టచ్అప్స్ చేసుకోవచ్చు, టచ్అప్ వచ్చి చేస్తారంట.
చేస్తాం. షూర్.
మీరు ఎక్కడ ఉంటారన్నా?
ఫిలిం నగర్.
ఫిలిం నగర్ నుండి వస్తారా? ఓకే. నిధి సజెస్ట్ చేసిందనమాట. నిధి ఏదైనా సరే పర్టికులర్గా చూసి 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 చేస్తుంది కాబట్టి నాకు నిధి ఎవరైనా సజెస్ట్ చేసిన వెంటనే నేను పిలిచేస్తా, ఎందుకంటే చాలా పర్టికులర్గా ఉంటుంది, పిక్కీ ఉంటుంది నాలాగా, టేస్ట్ కూడా నిధిది బాగుంటుంది.
మెయిన్ ఆర్ట్ వర్క్లు బాగా చేస్తాం. ఆర్ట్.
సో మీ ఇంట్లో కూడా ఎవరికైనా కావాలి అంటే మీరు హ్యాపీగా వేసుకోవచ్చు అండి. నెంబర్ ఇస్తాను నేను, సో నెంబర్కి కాల్ చేయొచ్చు. రోజు కడుక్కుంటే ఏం కాదు, కానీ రోజు ఎక్కువ సోప్ వేసుకొని కడిగితేనే.
ఏం కాదు, కడగండి ఏం కాదు.
ఏదన్నా ఉన్నా కూడా సుధాకర్ ఉన్నాడు.
<laughs> మీరు వచ్చి మాకు వేయండి. సో మీరు కూడా హైదరాబాద్లో ఎక్కడున్నా సరే ఓన్లీ హైదరాబాద్లోనే వేస్తారా, వేరే ఊరికి కూడా వెళ్తారా?
ఊర్లు కూడా.
వేరే ఊరికి కూడా, మీరు వేరే ఊర్లో ఉన్నా కూడా వేస్తారంటండి. మీరు పిలవండి కొంచెం, ఎందుకంటే వాళ్ళు అక్కడికి రావాలి, వేయాలి.
కొంచెం ప్రైజెస్ డిఫరెంట్, ట్రావెలింగ్ అని సో అండ్ సో అకామిడేషన్.
ఒక రోజు అవ్వకపోతే అకామిడేషన్ ఉండాల్సి వస్తుంది. సో అదొకటి మరి కొంచెం చూసుకుంటాం.
మన అదర్ ప్లేస్ కాబట్టి మాకు ఉండదు కదా అక్కడ, కాబట్టి వాళ్ళు కొంచెం ఏదన్నా ఫెసిలిటీస్ ఏదన్నా చేస్తే.
అవును, వచ్చి వేస్తారన్నమాట.
నెల్లూరు వెళ్ళాము, చెన్నై వెళ్ళాను, బెంగళూరు వెళ్ళాను, చేశాను.
బయట ముగ్గు తీయించేసానండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం పెద్ద ముగ్గు వేయించి ఓన్లీ ఇవి ఉన్నాయి కదా తామర పూలు మటుకి పింక్ కలర్ వేయిద్దాము అని చెప్పేసి ఇలా చేసా. వైట్ వేసిన దానికన్నా చూడండి, వైట్ కలర్ కన్నా కొంచెం ఎల్లో మంచిగా కనిపిస్తుంది. అందుకే ఇక్కడ కూడా ఎల్లో ఉన్నాయి కాబట్టి. దూరం నుండి కాల్ చేస్తున్నారంటండి, కొంచెం సిటీ పరిధిలో ఉంటే హైదరాబాద్లో నుండి కాల్ చేస్తే అయితే హ్యాపీగా వచ్చి వేస్తారు. బాంబే నుండి, సూరత్ నుండి అలా కాల్ చేస్తున్నారంట ఆయనకి. కిచెన్ రూమ్లో వేశారు, మంచిగా కనిపిస్తుంది అసలు. కడపకి వేస్తే అందమే వేరు. ఎదురుగా వేసిన ముగ్గు అయితే ఫైనల్గా ఇదండి. మేము వేస్తున్నాము అంటే డిజైన్ చెప్తున్నాను, నేను బయటికి వెళ్ళిపోతున్నాను, వచ్చేసరికి ఆయన ఫినిష్ చేస్తున్నాడు. ఇంకా కొంచెం కొంచెం బిట్లు బిట్లుగా వేసామన్నమాట, మొత్తం ఒకే రోజు వేయలేదు. ఇదైతే ఫ్రంట్ మనం వేసిన ముగ్గు అండ్ ఇది గడప. నాకు గడపదైతే చాలా అంటే చాలా నచ్చింది. గడప ముంగటనే మనకి పద్మం ఉంటే బాగుంటుంది అని ఇలా చిన్నగా, అంటే అసలు జస్ట్ ఒక 15 to 20 సెకండ్లో వేసేసారు. ఇది గడప మటుకి మనకు ఒక 15 to 20 మినిట్స్లో వేశారు, చాలా బాగుంది. ఇది ఫ్రంట్ వేసిన ముగ్గు. ఏది కూడా వాళ్ళు ముందు మార్కింగ్ అట్లా ఎక్కువ ఏం చేసుకోవట్లేదు, డైరెక్ట్ బ్రష్లతో వేసేస్తున్నారు. అంటే బాగా అలవాటు ఉండి ఉంటుంది. ఇక్కడ ఒకటి అండ్ ఇటు సైడ్ కూడా వేసాం. చూపించు. సమ్మర్ వస్తుంది కదా, చెట్ల ఆకులు అవన్నీ పడి కొంచెం డస్ట్ తొందరగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది కూడా గడప ఇక్కడ వేసింది, అది కొంచెం డిఫరెంట్గా ఉంది, ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ దేవుని రూమ్కి కూడా గడప దగ్గర చిన్నగా ఇలా వేయించాం రండి. ఇక్కడ గడప ఏం లేదు మాకు, జస్ట్ పెయింట్ అలా వేసి దాని మీద కలర్స్ వేసారు. సో ఇక్కడ వేసిన డిజైన్ ఇది. ఇది అంత గ్రేట్ ఏం అనిపించలేదు నాకు, ఓకే అనిపించింది. ఇంకా కొంచెం మంచి ప్లాన్ చేస్తే బాగుండేమో అని అనిపించింది. బట్ ఓకే, ఇది కొన్ని రోజులు ఉంటే తర్వాత మళ్ళీ ప్లాన్ చేయొచ్చండి. బయట ముగ్గు చూపిస్తాను రండి. సో బయట అంతకుముందు వేరే కలర్ ఉందండి, లైట్ కలర్ ఉంటే దాని మీద ముగ్గేస్తే అంత బాగాలేదు, అందుకని అది తీసేసి టెరాకోటా కలర్ వేయించామన్నమాట. అంటే ఇది మా బిల్డింగ్కి సూట్ అవుతుంది అని చెప్పేసి ఈ కలర్ వేయించి దీని మీద వైట్ వేయిస్తే మళ్ళీ కంప్లీట్గా ప్లెయిన్గా ఉంటుంది అని చెప్పేసి ఎల్లో కలర్కి వైట్ ఇంకా పింక్ హైలైట్ చేద్దాము అని నేనే క్రీమ్ కలర్ వేయమన్నాను. లైట్ క్రీమ్ అంటే అతను మరీ కొంచెం ఎక్కువ ఎల్లో వేసాడు, బట్ ఇది కూడా నాకు నచ్చింది. ఫైనల్గా బయట ముగ్గు అయితే నాకు హ్యాపీ అనిపించింది. మొత్తం బాగుంది, కానీ ఇదొక్కటి కొంచెం సైడ్కి వెళ్ళిందేమో అనిపించింది, కొంచెం ముందుకు వస్తే బాగుంటుందేమో అని. సైడ్ హ్యాంగింగ్స్ మటుకి ఈ ముగ్గుకి హైలైట్ అనిపించిందండి.
బాగుంది కదా. ఇట్లా ఎంటర్ అవ్వగానే ఫస్ట్ కొంచెం వింటేజ్ లుక్లో పాజిటివ్ ఎనర్జీతో ఇంట్లోకి వెళ్తున్న ఫీలింగ్ నాకు వచ్చింది. అండ్ ఇక్కడ చూడండి, అక్కడ అటు ఇటు పోల్స్ ఉన్నాయి కదా, వాటికి కూడా అలా గంటల్లాగా వేయించాను ఇటు సైడ్ కూడా. సో ఫైనల్గా లుక్ ఇదండి. ఇక్కడ ఎక్కువ కలర్స్ వేస్తే బండిలు తిరుగుతూ ఉంటాయి కదా, అంటే వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. మేము ఎక్కువ నడవడం వల్ల కలర్స్ ఎక్కువ రోజులు ఉండవంట. సో అందుకని ఆయన ఇట్లాంటి మెలికలు ముగ్గు వేసుకోండి మేడం, ఇది ఎక్కువ రోజులు వస్తాయి అన్నారు. సో ఎక్కువ టూ మచ్ కలర్స్ కాకుండా ఇలా మెలికలు తిప్పుతూ సింపుల్గా ఈ ముగ్గు అయితే వేయించాం. అందరు చూసారు కానీ మా మమ్మీ ఇంకా రాలేదండి ఇంటికి చూడడానికి. మా అమ్మ వస్తే ఏమంటుందో చూడాలి. మా మమ్మీకి ఇష్టం ఇట్లాంటివి ఇంటి ముందు వేయించడం. సో ఈ బార్డర్ మళ్ళీ దీని గురించి చెప్పడం మర్చిపోయా. దీని గురించి చాలామందిని అడిగాను నేను, అంటే మనకి షార్ట్ పెట్టేసి మీకు ఏమన్నా ముగ్గులు వస్తే ఫొటోస్ పంపించండి, ఇక్కడ ఏం ముగ్గేస్తే బాగుంటుందంటే 300కి ప్లస్ ముగ్గులు వచ్చాయండి. Thank you so much. మీరు పంపించిన దాంట్లో ఇది మంచిగా అనిపించింది అండ్ మనకున్న ప్లేస్లో సెట్ అవుతుంది అని సెలెక్ట్ చేసి సేమ్ ముగ్గు ఒక 5-6 మంది పంపించారు. అందులో స్వీటీ అనే ఆవిడ సెలెక్ట్ చేసుకొని మేము వేసామన్నమాట. అండ్ ముగ్గులు పంపించిన మీ అందరికీ thank you so much అండి. బాగుంది, నాకైతే హ్యాపీగా అనిపించింది. సో వేసేది సరదాగా చిన్న వీడియో తీసి పెడితే బాగుంటుంది అని చిన్న వీడియో అనమాట. సో సడన్గా నా డ్రెస్సులు మారిపోతూ ఉన్నాయి వీడియోలో, ఎందుకంటే 2-3 రోజులు వేసాము, చెప్పేసి నేను వెళ్తున్నా మళ్ళీ వస్తున్నా, ఫైనల్గా ఒకసారి లుక్ చూపిద్దాము అని చెప్పేసి.
సింగపూర్ కూడా వెళ్ళొచ్చింది మేడం.
ఈ ముగ్గులు అయిపోయే లోపల నేను సింగపూర్, మలేషియా, థాయిలాండ్ కూడా వెళ్ళేసి వచ్చేసాను. సో ఇది బాగున్నాయా? చలో బాయ్ బాయ్.